Hi, hello, good morning everybody. Green Shares video పరంపరకు స్వాగతం. మీలో కనుక ఎవరైనా వాళ్ళ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేస్తూ మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియో చూశాక ఇది కదా మోడీ అంటే, ఇది కదా మన దేశం అంటే ప్రతి భారతీయుడు గర్వం, ఛాతీ గర్వంతో పొంగేటువంటి సంఘటన ఇది. మన ప్రధాని మోడీ గారు నిన్న సముద్ర గర్భంలో శ్రీకృష్ణుని పూజ చేసి అత్యంత సాహసోపేతంగా మళ్ళీ రావడం జరిగింది. ఇందుకు నావికాదళ సిబ్బంది కూడా సహకారం తీసుకున్నారు. ప్రాచీన ద్వారకా సందర్శన, శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు చేయడం నిజంగా ప్రతి భారతీయుడు, ఇంకా చెప్పాలంటే ప్రతి హిందువులు గర్వంతో చెప్పుకునే సంఘటన ఇది. మోడీ ఒక సపరేట్, ఒక ప్రత్యేకమైన శైలి కలిగినటువంటి ప్రధానమంత్రి అని చెప్పడానికి ఇంతకన్నా మించిన సాక్ష్యం లేదు. Thank you, thank you one and all. Next వీడియోలో కలుద్దాం. చూడండి, అక్కడ పద్మాసనం వేసుకుని పూజ చేస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you one and all. మళ్ళీ తిరిగి బయటకు వస్తున్న సందర్భం కూడా చూస్తున్నాం. దృశ్యాన్ని కూడా మనం పరవశంగా చూస్తున్నాం. చాలా సంతోషం, హిందువుల గుండెలు సంతోషంతో పొంగుతున్న సందర్భం ఇది. Thank you, thank you one and all.